మెదక్ జిల్లా కేంద్రానికి చేరుకున్న మెదక్ పార్లమెంట్ ఎన్నికల వ్యయ పరిశీలకులు సునీల్ కుమార్ రాజ్ వాన్షి ఐఆర్ఎస్ను మెదక్ జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ పుష్పగుచ్చం అందించి ఘనంగా స్వాగతం పలికారు. బుధవారం రాత్రి మెదక్ పార్లమెంట్ ఎన్నికల వ్యయ పరిశీలకులు సునీల్ కుమార్ రాజ్ అయా వంశీ ఐఆర్ఎస్ మెదక్ జిల్లాకు చేరుకున్న సందర్భంగా ఆయనకు కలెక్టర్ రాహుల్ రాజ్ రెండవ సూటును కేటాయించారు. వ్యయ పరిశీలకులు మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వ్యయాన్ని పరిశీలిస్తారని కలెక్టర్ తెలిపారు. వీడియో వ్యూయింగ్ టీంలు, అకౌంటింగ్ బృందాలు, ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిస్టిక్ సర్వేలెన్స్లు, ఖర్చుల పర్యవేక్షణ బృందాలు నమోదు చేసిన వ్యయాన్ని పరిశీలిస్తారని తెలిపారు. వ్యయ పరిశీలకులు ఎన్నికలు ముగిసే వరకు జిల్లాలో అందుబాటులో ఉంటారని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, మెదక్ ఆర్డీఓ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.